కాకినాడ జిల్లా ఏలేశ్వరం పట్టణంలో పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ పుట్టినరోజు వేడుకలను ఏలేశ్వరం చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మామిడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిరంజీవి ఫ్యాన్స్ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ చిరంజీవి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటున్నామన్నారు. ముందుగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు రొట్టెలు పంపిణీ చేశారు. మధ్యాహ్నం భవిత దివ్యాంగుల పాఠశాలలో కేక్ కట్ చేసి విద్యార్థులకు భోజనాలు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు ముచ్చర్ల విజయ్ కుమార్, లోగేసు శేఖర్, సిరిపురపు రాజు, అనంతరపు రాజు, బిగ్ బాస్ మసిరపు నాగేశ్వరరావు, ఎండగుండే నాగబాబు, ఆతం అప్పారావు, కోరాడ రాజు, జంగా ధనబాబు, గొల్లపల్లి త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇక్కడికి ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి, సేవా కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం మా మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక్కడికి వచ్చిన ఏలేశ్వర మండల చిరంజీవి అభిమానులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్నయ్య చిత్రరంగ ప్రవేశం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. ఆ చిత్రరంగ ప్రవేశంలో ఉన్నప్పుడు ఏంట్రా చిరంజీవి అన్న వ్యక్తి ముందు కొణిదెల శివశంకర వరప్రసాద్ గారు అరంగేట్రం చేసిన తర్వాత ఆయన ప్రస్థానం సుప్రీం హీరో నుంచి, డైనామిక్ నుంచి మెగా మెగాస్టార్ వరకు, పద్మవిభూషణ్ దాకా వచ్చిన చిరంజీవి గారి ప్రస్థానం మొదలు చూసుకుంటే చినుకుగా మొదలయ్యి చిరుజీవిగా ఎదిగి ప్రభంజనంగా సృష్టించి ఈరోజు అఖండ భారతావనిలో ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకొని పంతొమ్మిది వందల తొంభైలో all time supreme hero megastar Chiranjeevi ఒక్కరని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలం. అప్పట్లో ఆస్కార్కి విశిష్ట ముఖ్య అతిథిగా వెళ్ళిన తొలి తెలుగు హీరో, మన భారతదేశంలో ఉన్న ఏకైక హీరో చిరంజీవి అని సగర్వంగా చెప్పుకోవడానికి మేము గర్వపడుతూనే ఉంటాం. అన్నయ్య అభిమానులు అంటే థియేటర్ల దగ్గర ఫ్లెక్స్లు కట్టడము, పాలాభిషేకాలు చేయడము, రక్తదానాలు, సేవా మార్గం వైపు రక్త నేత్ర రక్త నేత్రదాతలుగా మార్చి మమ్మల్ని సేవా దృక్పథం వైపు మదర్ తెరీసా ఆశయంతో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు అన్నయ్య గారికి శిరస్సు వంచి మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్నయ్య ప్రస్థానంలో ఆటుపోట్లు అన్నీ కూడా చవి చూసిన వ్యక్తి, కానీ ఎప్పుడు శిఖరం ఎప్పుడు తల దించదు అంటారుగా, ఒక్కొక్కసారి పెను తుఫానికి ఎప్పుడైనా సరే కంటికి కనిపించకపోయినా సరే మన గుండెల్లో చిరస్థాయిగా ఉన్న వ్యక్తి చిరంజీవి. ఎప్పుడు కూడా ఎవరెస్ట్ కన్నా సరే అందని స్థాయిలో ఉన్న మా చిరంజీవి గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఏలేశ్వర మండల చిరంజీవి ఫ్యాన్స్ తరఫున మీడియా వారికి మరి పత్రికా ముఖంగా అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై చిరంజీవ, జై చిరంజీవ.
శుభాకాంక్షలతో ఏలేశ్వరం ఎప్పుడన్నా ఏ ఏ ఏ కార్యక్రమం చేయాలన్నా అందరూ అభిమానులు అందరూ వచ్చి మాకు ప్రోత్సహించి చేత సహకరించి మాకు అందరూ అందుబాటులో మాకు చేస్తున్నారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై చిరంజీవి.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా సోదరులకి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు చిరంజీవి గారి పుట్టినరోజు అంటే ప్రతి అభిమాని పుట్టినరోజుగా జరుపుకునే రోజు కింద భావిస్తాం. ఇరవై రెండో తారీఖు అంటే వినాయక చవితి, దసరా, దీపావళి లాగా ఇది ఒక పండగ రోజు కాబట్టి ఈరోజు చిరంజీవి గారి పుట్టినరోజు కార్యక్రమాలన్నీ మేము పొద్దుట ఆరు గంటల నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. గుడికి వెళ్ళి అన్నయ్య సార్ని అర్చన చేయించాము, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి పేదవాళ్ళకి రొట్టు పాలు కార్యక్రమం జరిపాము. అదేవిధంగా మధ్యాహ్నం కూడా అనాథ పిల్లలకి అన్నదానం చేస్తున్నాం. ఈ అన్ని భగవంతుడి దయ వల్ల చిరంజీవి గారి ఆయుర ఆరోగ్యాలతో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము అందరం మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.